Hi friends, welcome back to Madhavi Latha Kitchen Vlogsలో today special Ekadashi, ఈ ఉత్పన్న ఏకాదశి ఇరవై ఆరు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున బంతిపూలు మా అక్కగారి గృహములో పెరటిలో పూసిన బంతిపూలు ఎంత బాగున్నాయో చూడండి. తాజాగా అక్కగారి పెరటిలో బంతిపూలు తీసుకొచ్చి గుచ్చి మా గడపకేసాం హైదరాబాద్లో. బంతిపూలు, గోమాత, కూష్మాండం, మందారాలు కూడా అక్కగారి పెరటిలోవి. రంగవల్లిక ఈరోజు మంగళవారము ఏకాదశి రంగవల్లికలు మాధవి గృహంలో.